చూసిందంటే మస్తు గొడవ చేస్తుంది అక్కనే పడుకోబెట్టి చిన్నగా పైకి వీడు వంటింట్లా నేను ఏంటి బావ ఇలా చూస్తున్నావు చిన్న పిల్లోడు లాగా లాగే ఉంది అక్క చూసిందంట గొడవ చేస్తుంది ఇంకేం లేదు నీకు వాత పైకి వచ్చేసా అక్క చూసిందంటే నీ పని అయినట్టే నా పని నేను ఒంటరిగా వచ్చి కూసు నువ్వేంటి బావా అక్కడ వదిలేసి వచ్చావు ఇలా గోకడానికే వచ్చావా నువ్వు నన్ను పండబెట్టి నేను అప్పటి నుంచి నాకు నీ మీద అనుమానం వచ్చింది ఏం చేస్తున్నారు అని ఒక కంటే కనిపెడుతూనే ఉన్నాను నాకు ఇప్పుడు అర్థమైంది మీ గురించి ఇంట్లో ఒంటరిగా ఉంటుందనేసి తీసుకొచ్చి నేను ఇక్కడ పెడితే నువ్వు ఇలా చేస్తావా మా చెల్లిని ప్రాణం అనుకున్నా నేనేమి సర్వస్థం అనుకున్నా నాకు ఇట్లా మూస్తా అనుకో బెడతాను కాదు అసలు కాలు పట్టుకోవద్దు మొత్తం నాకు తెలిసిపోయింది మీరు ఇద్దరు గుసగుసలు ఆడుకున్నప్పుడు ఇక నేను పైనకి వచ్చి ఇట్లా ఫోన్ వద్దుకుంటున్నా గొడవలే మొత్తం నువ్వు చేసి గోపుకుంటావు గోపుతున్నావు కదా చూడలేదా ఇప్పుడు ఏం చూసాను నేను చూడలేదు అనుకుంటున్నా అంటే ఇప్పుడు అయిపోయింది మొత్తం అని అంటావాళ్ళు దాన్ని పెళ్లి చేసుకుంటావా నన్ను ఎలా పెళ్లి చేసుకున్నావో ప్రేమించి ఇప్పుడు దాన్ని గోకు ఎలా పెళ్లి ఇప్పటి నుంచి అలాంటి గొడవలు అంటే గోకుంటారు ఇద్దరు కలిసి చూడు నేను చెప్తున్నా అది ఇంట్లో అన్న ఉండాలి నేనన్నీ ఇంట్లో ఉండాలి రెండిట్లో ఏదో ఒక డిసైడ్ చేసే వెళ్ళిపోతావా వెళ్ళిపోతావేంటి ఎందుకు వెళ్ళిపోర్రా ఇంకా అది ఉన్నాక నేనెందుకు ఇంట్లో వెళ్ళిపోతాను అర్థమైందా అంటే ఎప్పటి నుంచో జరుగుతుంది మీ ఇద్దరి మధ్యలో కానీ నేను కనిపెట్టలేకపోయినా ఇది అట్లా మాలో మాట్లాడుకుంటున్నా ఇద్దరం సరదాగా బయకు వచ్చి సరదాగా ఎవడైనా మాట్లాడుకునేటప్పుడు ఇలా నుంచి మాట్లాడుకుని ఇలా గోకుంటే మాట్లాడతారా గోకుంటే అది బయట బయట ఎక్క చెల్లెలు ఇద్దరు మంచి పర్సనల్ ఉంటారు అని చెప్పి సరదాగా ఇలా గోకుతున్నా అంతే